Visakhapatnam port drug container case చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఒక కంటైనర్ బ్రెజిల్ నుంచి విశాఖపట్నం పోర్టుకు వచ్చింది 2024 మార్చిలో. ఆ కంటైనర్లో డ్రగ్స్ ఉన్నాయి అనేటువంటి రిపోర్ట్లు వచ్చినాయి. యాక్చువల్గా ఆ కంటైనర్లో డ్రై ఈస్ట్ వచ్చింది, దాన్ని ఇంపోర్ట్ చేసుకున్నారు ఆ కంపెనీ వాళ్ళు. కానీ ఆ డ్రై ఈస్ట్లో డ్రగ్స్ కూడా మిక్స్ చేశారు అని చెప్పి అప్పట్లో ఆరోపణలు, వార్తలు, వార్తా కథనాలు పెద్ద ఎత్తున వచ్చినాయి. అదొక పెద్ద సంచలనం, ఇంత భారీగా డ్రగ్స్ విశాఖపట్నం పోర్టుకు దిగుమతి అవుతున్నాయి అని. అందులోనూ అప్పట్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆనాడు రాష్ట్రంలో పెద్ద ఎత్తున మత్తు పదార్థాల పంపిణీ జరుగుతోంది, వాటి వాడకం జరుగుతోంది అనే ఆరోపణలు ఉన్నాయి. ఆ నేపథ్యంలో ఈ వార్తకి ఇంకా ఎక్కువ ప్రాధాన్యం వచ్చింది. ఈ కంటైనర్లో డ్రగ్స్ ఉన్నాయనే అనుమానాన్ని వాళ్ళు వీళ్ళు వ్యక్తం చేయాల, సిబిఐ వాళ్ళే. వాళ్ళకేదో టిప్ వచ్చిందట, ఈ కంటైనర్ ద్వారా డ్రగ్స్ దిగుమతి అవుతున్నాయి బ్రెజిల్ నుంచి ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ఆ టిప్పును పట్టుకొని వాళ్ళు ఆ కంటైనర్ని సీజ్ చేశారు. ఆ వెంటనే ఈ వార్త పెద్ద ఎత్తున స్థానిక పత్రికల్లో, తెలుగు పత్రికల్లో, తెలుగు టీవీల్లో, నేషనల్ పత్రికల్లో కూడా స్ప్లాష్ అయింది. ఇక అక్కడి నుంచి బ్లేమ్ గేమ్ కూడా మొదలైంది. అప్పుడు అధికారంలో ఉన్నది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంతకైనా తెగుస్తుంది, వాళ్ళ ద్వారానే ఈ డ్రగ్స్ కంటైనర్ విశాఖపట్నం పోర్టుకు వచ్చింది, వాళ్ళకి సంబంధించిన వాళ్లే ఈ వ్యాపారం చేస్తున్నారు, ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని వైసీపీ వాళ్ళు ఈ పని చేశారు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఆరోపణ. ఈనాడు, ఆంధ్రజ్యోతి, దాదాపు అన్ని పత్రికల్లో కూడా పెద్ద ఎత్తున వచ్చింది ఈ వార్త. చాలా కథనాలు వచ్చినాయి, ఏ విధంగా వైఎస్ఆర్సీపీ నాయకులకి ఈ డ్రగ్స్ కంటైనర్తో సంబంధం ఉన్నది అని వాళ్ళు కథనాలు ప్రచురించారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ కౌంటర్ అటాక్ మొదలుపెట్టింది. అసలు తెలుగుదేశం వాళ్ళే ఇందులో ఉన్నారు. అప్పటికే తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి ఎంపీ కృష్ణదేవరాయలకి ఈ కంటైనర్ని తెప్పించుకున్నటువంటి కంపెనీ ఓనర్ కొడుకు క్లాస్మేటు, అందువల్ల ఏదో సంబంధం ఉన్నది. ఇంకా పురంధేశ్వరి గారి కొడుకు కూడా వాళ్ళ క్లాస్మేటు కాబట్టి వాళ్ళకే సంబంధం ఉన్నది అని చెప్పి పురంధేశ్వరి గారి పేరును కూడా ఇరికించారు ఇందులో. సో ఇటువైపు తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళ పనే అని ఢంకా బజాయించి చెప్పారు. ఈనాడు, ఆంధ్రజ్యోతిలో కూడా అవే వార్తలు వచ్చినాయి. మరొక వైపున వైఎస్ఆర్సీపీ వాళ్ళేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళే దీన్ని వెనుకున్నారు, పురంధేశ్వరి గారికి నేరుగా సంబంధం ఉంది అని చెప్పి ఇట్లా రకరకాల కథనాలని ఆ సాక్షి పత్రికలో, సాక్షి టీవీలో వేశారు. ఇప్పుడు ఆ కంటైనర్ కేసులో అసలు విషయం బయటకు వచ్చింది. అదేమిటంటే ఈ కంటైనర్లో డ్రగ్స్ లేవు అని సిబిఐ వారు తేల్చారు. కంటైనర్లో ఉన్నది డ్రై ఈస్ట్ మాత్రమే అని కూడా తేల్చారు. ఈ మేరకు వాళ్ళు విశాఖపట్నం కోర్టులో ఒక మెమో కూడా దాఖలు చేశారు. ఈ సమాచారాన్ని వాళ్ళు విశాఖపట్నం కస్టమ్స్ వాళ్ళకు కూడా చెప్పారు.
కాబట్టి కస్టమ్స్ వాళ్ళు ఇప్పుడు కంటైనర్ని రిలీజ్ కూడా చేశారు. రిలీజ్ చేసి వారం అయింది. అంటే మొత్తం కథ అంతా కూడా ఎలా తుస్సుమందో చూడండి. ఇక్కడ నేను చెప్పవలసిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే, ఈ అంశం మీద నేను 2024 మార్చిలోనే ఈ వార్త వచ్చినప్పుడే ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో స్పష్టంగా నేను ఇవన్నీ ఆరోపణలే, ఇందులో వాస్తవం ఉన్నట్టుగా తోచటం లేదు. ఇటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు టీడీపీని, టీడీపీ వాళ్ళు పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీని బ్లేమ్ చేశారు. ఇందుకోసం రకరకాల కథనాలు లేరు. ఉదాహరణకి విజయసాయిరెడ్డి బ్రెజిల్ అధ్యక్షుడికి శుభాభినందనలు తెలిపాడు గతంలో ఎప్పుడో అనే విషయాన్ని గమనించి నేను కూడా యాక్చువల్గా ట్వీట్ చేశాను, అది ఈ విధంగా ఎందుకు చేశాడు ఈయన అని. ఇప్పుడు బ్రెజిల్ నుంచే వచ్చింది ఈ కంటైనరు, కాబట్టి ఇందులో ఏదో సంబంధం ఉన్నది వైఎస్ఆర్సీపీకి. దానికి తోడు వైఎస్ఆర్సీపీ ఎంతకైనా తెగుస్తుంది ఇటువంటి విషయాల్లో అనే అభిప్రాయం కూడా ఉన్నమాట వాస్తవం. మరో పక్కన వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెద్ద ఎత్తున చేసిన ప్రచారం వల్ల టీడీపీలో ఉన్న కొద్ది మందికి దీంతో సంబంధం ఉన్నది అనే వార్తలు కూడా వచ్చినాయి. అయితే వీటిల్లో ఎక్కడా కూడా పస ఉన్నట్టుగా కనిపించడం లేదు అని చెప్పి నేను నా వీడియోలో చేశాను. అప్పుడు వచ్చిన వార్తలన్నింటినీ నిశితంగా పరిశీలిస్తే, లోతుగా పరిశీలిస్తే ఇక్కడేదో డ్రగ్స్ ఆల్రెడీ మిక్స్ అయినట్టుగా మనం ఒక కంక్లూజన్కి రావడానికి వీలు లేదు. కొంత ఏదో టెస్ట్ చేసి శాంపుల్స్ ఇందులో ఉండే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అయితే మళ్ళీ చాలామంది ఏం చెప్తున్నారంటే, అలా మీరు పై పైన టెస్ట్ చేస్తే డ్రై ఈస్ట్లో డ్రగ్స్ ఉన్నట్టుగా రిజల్ట్ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇందులో ఏదో పెద్ద సంచలనాత్మక ఘటన జరిగింది, ఈ డ్రై ఈస్ట్లో వేల కిలోల డ్రగ్స్ని మిక్స్ చేశారు, కొన్ని వేల కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుంది దీని మీద లాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇందులో అనుమానం తప్ప ఇప్పటిదాకా వాస్తవాలేమీ బయటపడలేదు. ఇవన్నీ సిబిఐ వాళ్ళు యాక్చువల్గా ల్యాబొరేటరీకి పంపించి టెస్టులు చేయిస్తే తప్ప నమ్మడానికి వీల్లేదు అనే మాటని నేను చాలా విస్పష్టంగా చెప్పాను ఆ రోజున. నేను అట్లా మాట్లాడడం చాలామంది వ్యూవర్స్కి కూడా నచ్చల. ఒకటేమిటంటే, ఇందులో వైఎస్ఆర్సీపీ పాత్రని నేను చాలా తక్కువ చేసి చూపిస్తున్నాను అని, ఇంత పెద్ద సంచలనాత్మకమైనటువంటి ఒక డెవలప్మెంట్ని నేను చాలా తగ్గించి చూపిస్తున్నాను అని, చాలా డైల్యూట్ చేస్తున్నానని అభిప్రాయపడ్డారు. కానీ ఆనాడు వచ్చినటువంటి వార్తలు, వాటిలో ఉన్నటువంటి సమాచారాన్ని నిశితంగా పరిశీలిస్తే స్పష్టంగా అప్పుడే అర్థమైంది, అప్పటికప్పుడే ఒక కంక్లూజన్ రావడం కరెక్ట్ కాదు అని నాకు. అందువల్ల చాలామంది వ్యూవర్స్కి నచ్చకపోవచ్చు అని తెలిసినా కూడా నేను ఆ రోజున ఆ వీడియో చేశాను. ఆ వీడియోలో కొన్ని భాగాలను చూడండి. విశాఖ డ్రగ్స్ కేసులో వాస్తవాలేంటి అని చెప్పి 2024 మార్చి 23వ తేదీన నేను చేసినటువంటి వీడియోలో కొన్ని ఎక్సెప్ట్స్ చూడండి. గుడ్ మార్నింగ్ అండి. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ వాతావరణం ఎంత కలుషితమైందంటే ఏ అంశంలోనైనా అసలు వాస్తవాలు ఏంటి అని చెప్పి తెలుసుకోవడం చాలా కష్టంగా మారిపోయిందండి. ప్రతి వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎంత తీవ్రమైన ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణలు చేసుకుంటున్నారంటే అసలు ఇందులో ఎంత నిజం, ఎవరు చెప్పేది నిజం అని తెలుసుకోవటం అసాధ్యంగా మారింది. దానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఈ డ్రగ్స్ సీజర్ విశాఖపట్నంలో. టీడీపీ, వైసీపీ వీళ్ళు చేసుకుంటున్నటువంటి బ్లేమ్ గేమ్లో చెప్పేటువంటి మాటలు, చేసేటువంటి ఆరోపణలు, వాటిని మనం నిజాలు అని చెప్పి నమ్మి వాటిని మనం ప్రాతిపదికగా తీసుకోకూడదు ఈ కేసును అర్థం చేసుకోవడానికి. ఆనాడు నేను అనుమానించిందే నిజమైంది. అప్పటికప్పుడే ఒక నిర్ధారణకు రావడం కరెక్ట్ కాదు. ఇందులో డ్రగ్స్ ఉండేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాను. ఆనాడు ఆ అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి ఇంకో కారణం కూడా ఉంది. నేను యాక్చువల్గా కంటైనర్ని ఎవరైతే తెప్పించుకున్నారో, దిగుమతి చేసుకున్నారో ఆ కంపెనీ ఓనర్తో కూడా మాట్లాడాను. ఎవరి ద్వారానో ఒక కాంటాక్ట్ సంపాదించి మాట్లాడినప్పుడు ఆయన చాలా వివరణ ఇచ్చాడు దీని మీద. ఆ వివరణ విన్న తర్వాత బహుశా ఇందులో డ్రగ్స్ ఉండేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి అనే ఒక అభిప్రాయానికి అయితే వచ్చాను. అయితే అంత మాత్రం చేత ఇందులో డ్రగ్స్ లేవు అని మనం చెప్పలేం. నేను ఇట్లా మాట్లాడాను ఈ కంపెనీ ఓనర్ తోటి అని కనుక నేను చెప్పి ఉంటే, ఆనాడు చెప్పలేదు నేను ఆ వీడియోలో అని చెప్పి ఉంటే, నేను ఆ కంపెనీ ఓనర్తో మాట్లాడాను కాబట్టి ఆ కంపెనీ ఓనర్ చెప్పిన దాన్ని చాలా సులభంగా నమ్మేస్తున్నాను, అందువల్ల ఇంత పెద్ద విషయాన్ని కూడా చాలా తక్కువ చేసి చూపిస్తున్నాను అని అనుకునేటువంటి ప్రమాదం కూడా ఉంది వ్యూవర్స్, కనీసం కొద్దిమంది అయినా. అందువల్ల ఆ మాట చెప్పకుండానే నా అభిప్రాయాన్ని వ్యక్తం చేశాను. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, సంచలనాత్మక విషయాలు కావాలని వ్యూవర్స్ కోరుకుంటారు. ఈ విషయం అందరికీ తెలుసు. అందువల్ల ఏదైనా సంచలనాత్మక విషయం బయటపడింది అనగానే ఇందులో అంత సంచలనాత్మకం ఏమీ లేదు, ఇందులో ఉన్న వాస్తవం ఇది, లేక ఇందులో చెప్తున్న విషయాల్ని పూర్తిగా నమ్మటానికి వీలు లేకుండా ఉన్నాయి అని ఎవరైనా మాట్లాడితే నాలాంటి వాళ్ళు అది ఎక్కువ మంది ఇష్టపడరు. అప్పుడు ఈ కంటైనర్ కేసులో కూడా ఇందులో డ్రగ్స్ ఉన్నాయా లేవా అనే విషయంలో చాలా అనుమానాలు ఉన్నాయి అని చెప్పి నేను అభిప్రాయం వ్యక్తం చేస్తే అది కొంతమంది తెలుగుదేశం అభిమానులకు కూడా నచ్చలేదు. ఎందువల్లంటే ఇందులో వైఎస్ఆర్సీపీ యొక్క పాత్రని నేను తగ్గిస్తున్నాను, వాళ్ళని పరోక్షంగా ప్రొటెక్ట్ చేస్తున్నాను అనేటువంటి అభిప్రాయం కూడా కొంతమందికి కలిగింది. అయినా కూడా వాస్తవం ఎప్పుడు వాస్తవమే. ఇప్పుడు చివరికి 8.5 నెలల తర్వాత సిబిఐ వాళ్ళు ఈ కంటైనర్లో డ్రగ్స్ ఏమీ లేవు అని చెప్పారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఈ విషయం కనుక్కోవడానికి సిబిఐ వారికి 8.5 మంత్స్ ఎందుకు పట్టింది? ఇది ఏ వారం 10 రోజుల్లోనే చేయవచ్చు. టెస్ట్ చేయడం అనేది అంత పెద్ద విషయం ఏమీ కాదు. మరి ఎంత బ్యూరోక్రాటిక్ డిలే జరిగింది ఇందులో? మరి ఏమీ డ్రగ్స్ లేకపోతే ఆ యజమానికి ఎంత నష్టం జరిగినట్టు? మళ్ళీ ఇందులో కొన్ని కుట్ర థియరీలు రావచ్చు. అంటే సిబిఐ వాళ్ళకో మరెవరికో డబ్బులు ఇచ్చి లంచం చెల్లించి ఈ కేసులోంచి బయటపడ్డారు అనేటువంటి అనుమానాలు కూడా ఉంటాయి. వాటిని పూర్తిగా తోసేయలేం, మన దేశంలో జరిగేటువంటి సంఘటనలు అందరికీ తెలుసు కాబట్టి. కానీ వేల వేల కిలోలు డ్రగ్స్ని దిగుమతి చేసుకోవటం అనేది అంత తేలికైన పని కాదు అనే విషయాన్ని కూడా గుర్తించాలి. ఆ నేపథ్యంలోనే ఇంత పెద్ద కంటైనర్లో డ్రగ్స్ ఉండేటువంటి అవకాశం లేదు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశాను. కానీ మన దేశంలో అసలు ఇటువంటివి జరగవు, లంచాలిచ్చి దేన్నైనా తారుమారు చెయ్యరు అనేటువంటి అమాయకత్వం లేదు నాకు. కానీ అట్లా అని చెప్పి ప్రతి దాంట్లో కూడా కుట్రకోణాన్ని, ప్రతి దాంట్లో కూడా లేని సంచలనాన్ని చూడాల్సిన అవసరం లేదు అనేది నా భావన.